ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుంచి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపనమ్మకస్తులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, అల్ప విశ్వాసులంగా బ్రతికినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు, సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడినారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు ప్రవ్వా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నా మొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థనను త్రోసివెయ్యని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపతో నన్ను కలిసికొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కుడి చెయ్యి నన్ను కౌగలించుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కుడి చెయ్యి నీతితో నిండియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిని న్యాయమును ప్రేమించుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థమైన సంగతులు తెలియజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కాపాడుచున్న నీవు కునుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తగలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకలయందు నిరంతరము నన్ను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చర్యలన్నిటినీ బాగుగా తెలుసుకొనినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను కూర్చుండుట లేచుట నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదము తొట్రిల్లనియ్యవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గొప్పతనమును వృద్ధి చేసి నా తట్టు మరలి నాకు నెమ్మది కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను నన్ను బ్రతికించెదవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాలో నా ప్రాణము కృంగియున్నప్పుడు నా మార్గము నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించియున్నావు, నీ చెయ్యి నా మీద ఉంచియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకునిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మరచిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నిలువుగా నడవజేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిని సంతోషముతో నన్ను నుల్లసింపజేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆనంద ప్రవాహములోనిది నాకు త్రాగించుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులను అనగద్రొక్కువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించి నన్ను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల పిన్నలను పెద్దలను ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీ కృప అంత అధికముగా ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, వారి మొరలను మీరు విన్నారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని రక్షించినారు, అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించినారు దేవా. అయ్యా, పితరుల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి ప్రవ్వా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శోధన నుంచి, సమస్యల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలకు మీరు చెవియొగ్గండి దేవా. అయ్యా, మా స్థితిని మీరు మార్చండి, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ దినమంతటితో మీ సహాయం ఈ దినమంతటిలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. అయ్యా, ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని ఫలింప చెయ్యండి దేవా. ఈ దినమును ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని రక్షణ కవచంగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు ప్రతి ఒక్కరు మీకు మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా.
అయ్యా బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి, వారి ఉద్యోగాలను మీరు దీవించండి, ప్రియులు చేసే వ్యాపారాలను తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలైన వారు ఏ ప్రయత్నాలైతే చెయ్యాలని వెళ్తున్నారో, ఏ పనులు ప్రారంభించాలని వెళ్తున్నారో అట్టి వారందరికీ మీ తోడును అనుగ్రహించండి దేవా. మీ సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలకు తోడై ఉండండి దేవా. అయ్యా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డల చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబులను అనుగ్రహించండి తండ్రి. అయ్యా ఈనాడు ఎన్నో కంపెనీల చుట్టూ తిరుగుతున్నారు, ఎంతో మంది అధికారులు బతిమలాడుచున్నారు. దయచేసి అయ్యా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతగా ప్రయాసపడినా కష్టపడినా ఎంతమందిని సంపాదించినప్పటికీ అయ్యా ఎటువంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు తండ్రి. దుఃఖంలో బ్రతుకుతున్నారు, ఆశలు కోల్పోయిన స్థితిలో ఉంటున్నారు. దయచేసి ఈ సమయాన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన చక్కటి జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఫలింప చెయ్యండి ప్రవ్వా. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల పక్షమున న్యాయం జరిగించండి దేవా. అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి రక్షించండి. పని భారాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో వారి పట్ల కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగినప్పటికీ చేతిలో డబ్బులు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారందరికీ మీ సహాయం అందించండి దేవా. మీరే వారికి సర్వ సమృద్ధిని దయచేయమని, ప్రతి చేతి కష్టాన్ని దీవించమని, ప్రతి ప్రయత్నాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా తోడయ్యుండండి దేవా. ఇంటర్వ్యూలలో సహాయం చెయ్యండి ప్రవ్వా. వారిలో ఉండే భయాన్ని, టెన్షన్ని, కలవరాన్ని, ఆందోళన తొలగించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల రాకపోకలో మీరే తోడయ్యుండండి దేవా. వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అధిక ట్రాఫిక్ నుంచి నీ బిడ్డలకు విడుదలనివ్వండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు రాసే పరీక్షలలో మంచి మార్కులు సాధించేలాగున, చక్కటి పర్సంటేజ్ పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే గడిచిన దినములలో దేవా వారు రాసిన పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో, తక్కువ మార్కులు వచ్చాయని కన్నీరు కారుస్తున్నారో, క్వాలిఫై అవ్వని స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా మరలా బిడ్డలకు చక్కటి సమయాన్ని, అవకాశాన్ని అనుగ్రహించమని, చక్కటి మార్కులను, పర్సంటేజ్ ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా రకరకాల స్కూల్స్ లో, కాలేజెస్ లో, యూనివర్సిటీలో చదువుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. అయ్యా బిడ్డలు ప్రతి దినము వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి, ఎదుగుదలలో తోడై ఉండండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. వారు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీ సహాయాన్ని వారికి అందించండి. వారి భవిష్యత్తు ప్లానింగ్స్ ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా బిడ్డలు ఎందరైతే జీతాలు పొందలేక బాధపడుచున్నారో అట్టి వారందరికీ సకాలంలో జీతాలు ఇచ్చే మనసును యజమానులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. ఈనాడు ఎంతో మంది యవ్వన సహోదరి సహోదరులు వారి వివాహం ఆలస్యం అవుతుందని బాధపడుతున్నారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు తండ్రి, భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్నారు దేవా. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నారు దేవా. అట్టి వివాహంలో మీరే తోడయ్యుండండి దేవా. అయ్యా ఈ దినమున వివాహంలో జతపరచబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇరు కుటుంబం వారిని సిద్ధపరచండి. నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే వివాహాలు ఆగిపోయి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి తండ్రి. అయ్యా ఈనాడు బిడ్డలు వివాహాల విషయాల్లో ఏ ఒక్కరూ మోసగించబడకుండా మీరే వారికి తోడయ్యుండండి దేవా. భార్య భర్తలైన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది మనస్పర్ధలు, విభేదాల మధ్య జీవిస్తున్నారు. కలహాలు, కొట్లాటలతో ఎంతో బాధపడుచున్నారు. ప్రేమ, సంతోషం, సమాధానం లేని వారిగా ఉంటున్నారు. అట్టి భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు దేవా గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అదనపు కట్న వేధింపుల నుంచి రక్షించండి. భర్త వేధింపులు, అత్తామామల వేధింపులు, భార్య వేధింపులు తట్టుకోలేక ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా సింగిల్ పేరెంట్స్ గా ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించండి. మీరెక్కల చాటున భద్రపరచండి తండ్రి. విధవరాళ్ల పక్షంలో న్యాయం జరిగించండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి దేవా. కుటుంబాన్ని పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సంతానం లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పిల్లలు కలగాలని రకరకాల హాస్పిటల్ చుట్టూ విరుగుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని దీవించండి తండ్రి. అయ్యా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా.
గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా బిడ్డల్ని సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అబార్షనై బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మరలా వారికి చక్కటి బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా గృహాలు కట్టుకోవాలని లోన్స్ అప్లై చేసిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థిక కొరతలన్నింటినీ తీర్చండి దేవా. అప్పు సమస్యల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సేవకులను వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. వారి బిడ్డల్ని మీరు దీవించండి తండ్రి. రకరకాల భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారి బాధల్ని మీరు దూరపరచండి తండ్రి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగం కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా లోకంలో పాపంలో చెడు అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా పాపం నుండి విడిపించండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని, మీరే వారి కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలో రక్షణ లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి తండ్రి. అయ్యా ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా వారి కుటుంబాలను భద్రపరచండి. వారి చుట్టూ మీ దూతల నుంచి కావలిగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఇతర దేశాలలో, రాష్ట్రాలలో బానిసత్వంలో వెట్టి చాకరీ చేస్తూ యజమానుల వేధింపులకు బలవుతూ కుటుంబం గడవడం కోసం, పొట్ట నిండడం కోసం అయ్యా సొంత వారిని, ప్రాంతాన్ని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్తున్నారు దేవా. బంధకాలలో బ్రతుకుతున్నారు, బానిసత్వంలో మగ్గిపోతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా బానిసత్వం నుంచి, బంధకాల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. వ్యవసాయాలు చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి, తోడయ్యండి, సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా గవర్నమెంట్ తరపు నుండి డబ్బులు రావాలని బిడ్డలు ఎంతో ప్రయత్నాలు చేస్తుండగా అయ్యా ఆ డబ్బులు డిలే అవుతున్నాయని బాధపడుచుండగా అట్టి వారికి మీ సహాయం అందించమని ప్రార్థిస్తూ దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ దినమంతా మీ రెక్కల చాటును మమ్మను భద్రపరిచి సజీవులనుగా కాచి కాపాడమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.